స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం. అందరూ బాగున్నారా? మరి మా రోజు ఈరోజు మా ఇంట్లో లాస్ట్ రోజు భిక్ష మా మాత పెడుతుంది. హాయ్ చెప్పు మన సబ్స్క్రైబర్స్. వీడియో చేయడం లేదు, పాడు సంవత్సరం మాడు మాడు.
ఇరుములు అయిపోయాక చేద్దాం.
ఇరుములు అయిపోయాక శబరిమల వచ్చినాక మీ ఆశీస్సులతో ఈ రోజు వరకు ఇంత హ్యాపీగా ఉన్నాం. మీ ఆశీస్సుల వల్లే, మీ వల్లే. మరి రేపు శబరిమల వెళ్తున్నాను. రేపు సాయంత్రం బయలుదేరి ఫస్ట్ కాణిపాకం వెళ్తాము, తర్వాత అరుణాచలం వెళ్తాము, నెక్స్ట్ పళని వెళ్తాము, పళని తర్వాత శబరిమల వెళ్తాము. శబరిమల వెళ్ళి శబరిమల అయ్యప్ప స్వామి దర్శనం చేసుకొని పంబా నదిలో మునిగి రిటర్న్లో త్రివేంద్రం, రామేశ్వరం, మధురై, ఇంకా నాలుగైదు ఉన్నాయి, అవన్నీ చూసుకుంటూ వస్తాము. 10వ తారీఖు, 11వ తారీఖు, 10వ తారీఖు వస్తాము. 11వ తారీఖు మా ఊర్లో ఓట్లు, పంచాయతీ ఓట్లు, అప్పటికల్లా వస్తాము. మరి ఈరోజు మా మాత నా కోసం లాస్ట్ ఆఖరి భిక్ష స్పెషల్గా ఏం చేసింది చూద్దాం. దగ్గర రా, చెప్పు నువ్వే.
స్పెషల్ అంటే నీకు ఇష్టమే చేసిన అన్ని.
నాకు ఇష్టం అంటే ఏమేమి చేసినావు?
కాకరకాయ ఫ్రై, కాకరకాయ పులుసు, చిక్కుడుకాయ టమాటా, పప్పు, పచ్చి పులుసు, చిప్స్లు, అన్నం, పెరుగు,
ఇతరాకు గ్లాసు.
స్వీట్ అవి చేస్తా.
గ్లాస్ ఏది?
స్వీట్ అయితే ఏం లేదు, ఎందుకంటే పులిహోర చేద్దాం అనుకున్నా కానీ మళ్ళీ రేపు పొద్దున పూట కూడా చేసిన పులిహోర కానీ చేయలేదు.
స్వీట్ మరి ఏమైతే ఇప్పుడు?
పంచదార వేసింది చూడండి కొంచెం పక్కన.
ఎక్కడా? వామ్ము అన్న చుక్క ఎంత?
అది చట్నీలో కనపడితే బాగోదని సేమే చేద్దాం అనుకున్నా, టైం లేదు.
వాటర్ బాటిల్ కొనుక్కొచ్చింది మా మాత, చూపి. కొనుక్కోవాల పోవడం సంవత్సరం ఇంట్లో బాటిల్లో పోసింది.
అయ్యే పట్టా.
ఇప్పుడు మొత్తం ఎన్ని రకాల కూరలు? 4 రకాలా?
నాలుగు రకాలు, ఇంకా రావాలి 2.
మరి ఓహో, ఇది కాకరకాయ పులుసు, ఇదేమో మజ్జిగ, ఇది పచ్చి పులుసు, మజ్జిగ ఏది? ఉప్పు, మజ్జిగ లేదు సామి.
పెరుగు.
ఓహో, ఇది పెరుగా? ఉప్పు అనుకుంటారా సామి? అది ఉప్పు కాదు, అది పెరుగా. ఓకే ఓకే ఓకే. యాడ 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 లెక్క ఏడాది ఓకే ఓకే, ఇది విషయం.
మందే.
ఇప్పుడు ఏం మాడుతావు మాడు.
నువ్వే చెప్పు, రేపు ఇరుములు ఏ టైంకి మొదలైతాయో, ఏ తలకి ఎన్ని రేపైతే వచ్చేసి మా స్వామి మా రాములవారి గుళ్ళో ఇరుముళ్ళు.
రేపు ఇరుములు నువ్వే మాడు.
సాములు మా వచ్చేసి మొత్తం 43. అందులో మా స్వామి గురు స్వామి అనమాట. ఎప్పుడు ఏ టైం అయితే కూడా తెలియదు. 38 39 మా స్వామి నెంబర్ వచ్చేసి. దాదాపు 9ంటికి స్టార్ట్ అయితే 11 కావచ్చు. అయిపోయాక ఇంట్లో మేము పని చేసుకొని ఇరుముళ్ళు అయిపోయాక మళ్ళీ రిటర్న్ వచ్చి మా సామాన్ సర్ది పెట్టుకొని మళ్ళీ వచ్చేసి మళ్ళీ బ్యాగ్ చదువుకొని అప్పుడు ఊర్లో ఊరేగింపు అనమాట డీజే. ఇక్కడ నుంచి మా ఆంజనేయ స్వామి దగ్గర నుంచి మా ఊరు పొలిమేర దగ్గర ఉంటుంది, దాకా ఉంటుంది అనమాట ఊరేగింపు.
అయితే స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. మరిగా అందరూ welcome, అందరూ రాండి. ఇంక నేను చెప్దాం మర్చిపోయాను, స్వామి శరణం మర్చిపోయాను, నాకు గుర్తు రావట్లేదు. మా రోహన్ లేడు, I miss you Rohan.
రేపు రేపు
రేపు మొత్తం కూడా మా ఇంటికాడనే ఉంటారు గుళ్ళో, మా ఊరు కోదండ రామాలయంలో. మొత్తానికైతే స్వామి శరణం. ఒక నిమిషం ఆగు.
ఏ రోజున మా భజనలు భిక్షలు అయ్యప్ప మాలంటే మామూలు విషయంగా సంవత్సరం. నేను సివిల్లో మాల వేసుకున్నప్పుడు కనీసం ఉడుకు నీళ్ళు వేడి నీళ్ళు లేకుండా చేస్తానా? నీళ్ళు ఎట్లా చేస్తాను స్నానం వేడి నీళ్ళు?
చెయ్యు. ఇప్పుడు చేయాలి కాబట్టి
ఎండాకాలం కూడా మసిలిపోతాయి.
ఎండాకాలం కూడా ఫుల్లుగా కాకి నీళ్ళు పెట్టుకుంటా. వీడియో నుంచి చదువుకుంటా మా చెల్లి. ఎండాకాలం కూడా అంత మసిలి నీళ్ళు పోసుకుంటా. అలాంటి రోజు చీకట్లో చలిలో 3 పూట్ల స్నానం చేస్తున్నా అంటే ఇంత ఇప్పుడు కాదు, అర్ధరాత్రి కూడా చేస్తాను. అంత అదే అది అంతే అయ్యప్ప, అది అంతే అన్నమాట. ఇక దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు ఆకలి అవుతుంది స్వామి శరణం. అది చాలా టైం అయింది ఇప్పటికే.
కొండే పోయి నేను అక్కడ.
ఓకే. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. ఓకే. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. మరి స్వామి శరణం తీసుకుంటున్న స్వామి శరణం. ఇది విషయం. అందరూ మీరు కూడా భోజనం చేయండి. నువ్వు కూడా తిను స్వామి, పెట్టుకో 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 స్వామి, పెట్టుకో.
నేను కూడా తింటా. పెట్టుకుంటా కానీ వదిలి పెట్టుకుంటా, నేను పెట్టుకుంటా.
నేను పెట్టినా పెట్టు.
పెట్టని అయ్యప్ప పెడతంటే.
అబ్బా
ఎందుకు మేము రోజు నైట్ కూడా అల్పాహారం నేను కలిసే తింటున్నాంగా 40 రోజుల నుంచి.
మరి అంతే. 5 రోజులు దాకా స్వామి శరణం. పిల్లకాయలు బడికి పంపుతావు?
బస్కో బండికో బాబాయ్ ఎండుగా చాలు చాలు.
పుల్లసారి బండి పంపి ఈ కూర వేసుకో. ఈ చెంచపాడు కానీ ఎప్పుడు పెట్టి స్వామి శరణం ఇది
నేను ఎత్తలే స్వామి, నీకెందుకు, నేను వేసుకున్నాను కొంచెం కొంచెం.
నీ తింట పోగా.
నువ్వు తిని ఫస్ట్.
స్వామి శరణ టైం 2 అవుతుంది స్వామి, ఇప్పటికే 2 అయింది మా చెల్లె కోసం.
నేను 10ంటికే వంట చేసిన, 9ంటికల్లా వంట అంతా అయిపోయింది.
స్వామి శరణమయ్యప్ప. అందుబాటులో ఉన్నవాళ్ళు, ఖమ్మం పక్కన ఉన్నవాళ్ళు రాండి. అమ్మో కారం, పుల్లు కారం.
నువ్వేమన్నావు కారం బాగా ఏమన్నావు?
చాలా రోజులు మంచి స్వామి. 30 40 దీక్ష 41 రోజు, కానీ 43 రోజులు అయింది వాడికి. చప్పడి అన్ని ఇది కారం పడట్లేదు. స్వామి శరణం. అందరికీ ధన్యవాదాలు. నేను చూపిస్తాను వీడియో.